నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులో సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతుపై ఏఎస్ఐ ఓవర్ యాక్షన్ ఎంఆర్ఓ ఛాంబర్ నుండి ఈడ్చుకుంటూ బయటకు వెళ్లగొట్టిన వైనం ప్రజల కోసం పనిచేయాల్సిన అధికారులు ప్రజలనే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏం లేదు ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగిన భూముల సంగతు అని అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి వల్ది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నా వింతే మాట బిడ్డ నీకది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న వెనక మారుతున్నా పోలీసుడు అచ్చిన గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి అన్నాడు ఆఖరికా కట్ట ఏం కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కో ఒక్కొక్క అద్దెద్దుకో అనవటర్ అందరూ అద్దెద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ను ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినాను ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ పట్ట పెంచుకున్నారు అద్దె కురంతో ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలని అన్న బాపు గింతే నా ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి అవ్వదు అంటే నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు ఏమన్నా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మొగోడు దరఖాస్తు ఇచ్చారా మరి నేను ఇవ్వలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు హింది మొత్తం అయ్యే అవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిందు నన్ను ఎంత చేసిండ్రు అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయారు కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో ద్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అరే ఆగు ఆగు వస్తాయి దేస్స్తులు కావాలంటే ఆగు సరే వస్తాయి అన్న తోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషిని నేను నాకే చూడండి బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడు రి చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు